అలా ఇప్పుడు చేసినటువంటి శ్రీ కంబాల శ్రీనివాస్ గారికి మా కొత్తకోట కమిటీ తరఫున సాదర స్వాగతం తెలుపుతున్నాం.
విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ తెలిసిందే. నేను రామసేన అనే సంస్థను రెండు వేల ఇరవై మూడులో స్థాపించాను. రెండు వేల ఇరవై నాలుగులో భారతీయ జనతా పార్టీలో వాజ్పేయి గారి పుట్టినరోజున డిసెంబర్ ఇరవై ఒకటిన జాయిన్ అయ్యాను. చాలా చిన్న జీవితం నాది. మా తల్లిదండ్రులకు ఒకప్పుడు డబ్బున్నా మేము పుట్టేనాటికే మాకు ఆర్థికంగా చాలా చిరిగిపోయి వంద రూపాయలతో నేను భాగ్యనగరం వెళ్ళాను. భాగ్యనగరం అంటే మీ అందరికీ ఏమనుకుంటారంటే ఇది కొత్త హైదరాబాద్. అది మనకి సంబంధం లేని పేర్లతోటి మనల్ని మన
దోసకాయల పిల్లోడికి కూడా నేను ఇచ్చినట్టుగా గుర్తుంది. మరి మీరు ఉన్నారా? లేదమ్మా, కాదు కాదు, కోరుకొండలో తగిలినాయి వాళ్ళకి, దోసకాయల పిల్లవాడికి కోరుకొండలో తగిలినాయి. మరి మీ దృష్టికి ఎందుకు రాలేదో నాకు తెలియదు. అర కేజీ ఆరు వందల గ్రాములు బంగారం తెప్పించి లాస్ట్ ఇయర్ ఇచ్చాను. ఇస్తే నాకేమనిపించిందంటే ఒక్కొక్కడికి ఒక్కొక్క గ్రామ్ ఇస్తే ఇంతంత బిళ్ళ వస్తుంది, పెద్ద బిళ్ళ ఎందుకు, అసలు బంగారం చిన్న చేద్దామని చెప్పిన అర కేజీ బంగారం మళ్ళీ దాన్ని అరగ్రామ్ చేయించి ఈ సంవత్సరం పన్నెండు వందల మందికి ఇచ్చాను. అందులో ఒక ఆవిడ సీతానగరం రాజానంలో అయితే కొట్టేసుకున్నారు, మీరు రాలేదు కానీ గోడ దూకేశారు. చాలా మంది అసలు ఊరుకోలేదు. ఆ చిన్న బంగారు బిళ్ళ చూసి ఒక ఆవిడ, మా పెళ్ళై ఇరవై ఆరేళ్ళు అయిందండి, మా ఆయన్ని ప్రతి సంవత్సరం అడుగుతున్నాను కొంచెం పెంచయ్యా, ప్రతి సంవత్సరం అడుగుతున్నాను, ఇరవై ఆరు సంవత్సరాలు అయింది పెళ్ళయ్యి, మా ఆయన్ని చేయించట్లేదండి, నా అదృష్టం మీ వల్ల తగిలిందండి అని చెప్పిన ఆవిడ ఆవిడ కూడా ఏడిచింది. ఇలాగా మీకు ఇంకో గొప్ప విషయం చెప్తున్నాను.